ఉన్నవారు అందరికంటే గొప్పవాడు యేసయ్య. చెప్పండి యేసు, చెప్పండి యేసు. దయ్యాన్ని ఆయన రూపుమాపగలడు, దహించు అగ్నితో కాల్చివేయగలడు. ఆమేన్. అది ఏ వ్యాధైనా ఏ రోగమైనా యేసు క్రీస్తు ప్రభు వారు స్వస్థపరచగలరు. మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందిని యేసు మాత్రమే తొలగించగలడు. ఆత్మతో సత్యముతో ఆరాధించండి. కళ్ళు మూసుకొని చప్పట్లతో మీరు ఉజ్జీవముతో ప్రభుని ఆరాధించండి. ప్రభు యొక్క ప్రభావం ఇక్కడ విడుదలై, ప్రభు యొక్క శక్తి ఇక్కడ విడుదలై దేవుడు ఈరోజు అద్భుతాలు చేయబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా. అందరము ఆయన పేరట ప్రార్థిద్దాం. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా. అందరూ చెబుదాం. ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా. చపలు కొడదాం గట్టిగా. మీ పరిధిలోనే కొంచెం అటు ఇటు కదులుతూ, పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొంచెం అటు ఇటు కదలండి. దేవుని యొక్క శక్తి మీలోనికి ప్రవేశించడానికి మీరు అవకాశం ఇవ్వండి. ఏమి ఆలోచించొద్దు. దేవుని శక్తి ఖచ్చితంగా ఈరోజు నీలోనికి ప్రవేశించబోతా ఉన్నది. పరిశుద్ధాత్మ అభిషేకము ఈరోజు నీలోనికి ప్రవేశించి క్రియ చేయబోతా ఉన్నది.
అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా. చప్పట్లు. పరమును వీడి వచ్చిన యేసయ్యకు, రక్తము కార్చిన యేసయ్యకు, విడుదలనివ్వబోతున్న యేసయ్యకు ఆరాధన. నేనేమి చేయలేను, దేవుని శక్తి మీ మీదకు విడుదల ఉన్నట్లుగా ప్రభుని ఆత్మతో సత్యముతో ఆరాధించండి. దేవుని యొక్క శక్తి మీద మనసు లగ్నము చేయండి. పరమున వీడి వచ్చావయ్యా, భువిలో నరునిగా వెలిసావయ్యా. పరమున వీడి వచ్చావయ్యా, భువిలో నరునిగా వెలిసావయ్యా. నీ రాజ్యం గూర్చి చాటావయ్యా, నీ రక్తం మాకై చిందించావయ్యా. నీ రాజ్యం గూర్చి చాటావయ్యా, నీ రక్తం మాకై చిందించావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించు. అందరము ఆయన పేరిట ప్రార్థిద్దాము, ఆయన పేరిట ప్రార్థిద్దాము. ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలు. అందరూ చెబుదాం, అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. గట్టిగా చప్పట్లు. Thank you Father, thank you Lord.
నీ బలమైన ప్రభావము దిగి వచ్చునుగాక. నీ బలమైన శక్తి దిగి వచ్చునుగాక. వ్యతిరేకమైన ప్రభావము కూలబడునుగాక. అబ్బా అని నే పిలువగా, తండ్రి అని నే కొలు. అందరూ చెబుదాము, అబ్బా అని పిలుద్దాము, కొలుద్దాము. తండ్రి అని నే కొలువగా, మళ్ళీ అబ్బా అని నే పిలువగా. అందరూ పిలుద్దాము, అబ్బా తండ్రి, అబ్బా అని నే పిలువగా, తండ్రి అని. ఇదిగో అబ్బా అని నువ్వు పిలిస్తే నీ దగ్గరికి దేవుని యొక్క శక్తి వస్తా ఉన్నది. అబ్బా అని నే పిలువగా, తండ్రి అని నే కొలువగా, నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు నాకు ఇచ్చావయ్యా. నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు నాకు ఇచ్చా. అందరూ నీ అగ్నితో, అగ్ని అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, దహించు అగ్ని దిగి వచ్చునుగాక. విరోధమైన శక్తి అగ్ని గంధకాల చేత కాలబడునుగాక. దహించు అగ్నితో కూలిపోవునుగాక. యేసు పేరిట ఆజ్ఞాపిస్తున్నాను, యేసు పేరిట ఆజ్ఞాపిస్తున్నాను, యేసు శక్తి కలిగిన నామములో ఆజ్ఞాపిస్తున్నాను. అపవిత్రాత్మ శక్తులు, దురాత్మ శక్తులు కూలబడునుగాక. వారి మెదడులలో ప్రవేశించి స్వాధీనపరుచుకున్న పవిత్రాత్మ. అందరూ చెప్పాలి, thank you lord. నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు మాకు ఇచ్చావయ్యా, నీ అగ్నితో. గ్లోరీ షబబల బరబల కలబర శలదరబబ. దేవుని ప్రభావము విడుదలవుతూ ఉండగా, దేవుని శక్తి విడుదలవుతూ ఉండగా, లక్ష బాబా బరబల బరబల శిఖర బాబా బాబా బాబా. Thank you Lord. Hallelujah, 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 hallelujah. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
ఇందులో బలహీనతలు కలిగిన వారు, దురాత్మ శక్తుల చేత బంధించబడి బాధించబడుతున్న వారు, రాత్రులు చెడ్డ కలలు పీడకలలు వస్తున్నటువంటి వారు, అలాంటి వారు ముందుకొచ్చి నిలబడండి, మిగతా వారు కాదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఏమి భయపడొద్దు. దేవుని యొక్క దేవుని యొక్క శక్తి మిమ్మల్ని స్వస్థపరచబోతా ఉన్నది. హల్లెలూయా. రీబాలా బారా షబాలా దరా బాబా లిషికాబాలా షరా దరా బాబా. ధైర్యముగా నమ్మకముగా ఎదురుకొచ్చి నిలబడండి. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క విడుదల ఈరోజు మీకు జరగబోతా ఉన్నది. ఆయన మీరు పట్టుకోక్కర్లేదు, వదిలేయండి అమ్మా. లిషికారాబాలా దరా బాబా. ఒకరినొకరు పట్టుకోవద్దు, దూరంగా ఉండండి. అంతేనా? ఇంకెవరైనా ఉన్నారా? వస్తే ఇప్పుడే రావాలి. రిషికారాబాలా షర లైన్లో ఇలాంటి వాటి కోసం ప్రార్థన చేయబడదు. ఓన్లీ తైల ప్రోక్షణ మాత్రమే చేయబడుతుంది. ఏమన్నా బలహీనతలు ఉన్నా, మీకు దురాత్మ సంబంధమైనటువంటి బాధితులు ఎవరైనా ఉన్నానా, రాత్రులు చెడ్డ కలలు పీడకలలు వస్తున్నాయని మీకు భయం వేస్తున్నా, అలాంటి వారు ఎదురుకొచ్చి నిలబడండి. రీబాల షకల ధర బాబా రీబా బాబా రబల ధర కరబల షబల ధర బాబా రీఖరబల షందర బాబా. Glory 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 glory. అభిషక్తుడా శ్రీ యేసయ్యా ప్రార్థించుచుంటిని. అందరూ అభిషక్తుడా శ్రీ యేసయ్యా ప్రార్థించు. అభిషక్తుడా శ్రీ యేసయ్యా ప్రార్థించుచుంటిని. అందరూ ఆరాధించాలి. ఇక్కడికి వచ్చి నుంచున్న వారు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. కండ్లు మూసుకుని ప్రభుని ఆరాధించండి. కండ్లు మూసుకుని ప్రభుని ఆరాధించాలి. దేవుని మహిమ దిగి వచ్చు వేళ, దేవుని ప్రభావము దిగి వచ్చు వేళ, మీ ప్రతి ఒక్క కట్లు బంధకాలు దిగి తెగిపోయే వేళ. దేవుని వైపు చూడండి, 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 దేవుని వైపు చూడండి. గ్లోరీ షబాబా రబా లబా రషాల దరబా. Glory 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 glory. పరిశుద్ధాత్మ పేరట, పరిశుద్ధాత్మ నామములో ప్రార్థిస్తా ఉన్నాం. ప్రతి బంధకాలు, ప్రతి బంధకాలు యేసు నామములో, యేసు నామములో తెగబడునుగాక. ప్రతి రోగము, ప్రతి వ్యాధి, ప్రతి రోగము, ప్రతి వ్యాధి యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు పేరట, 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 యేసు నామములో ఆజ్ఞాపిస్తా.
ఉన్నాం. యేసు నామములో, యేసు నామములో ప్రతి బంధకాలు తెగబడును గాక. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో ప్రతి బంధకాలు, ప్రతి బంధకాలు, ప్రతి బంధకాలు. గ్లోరీ షబల దరబాబా రికరబాల షందరబాబా. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో దైవ శక్తి, దైవ అభిషేకము దిగి వచ్చును గాక. యేసు నామములో, యేసు నామములో ఈ స్టమక్ లో నుంచి పొమని, పొమని, పొమని ఆజ్ఞాపిస్తా ఉన్నాం. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్న దురాత్మ పో యేసు నామములో, పో యేసు నామములో, పో యేసు నామములో. ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్న దురాత్మ పో యేసు నామములో పొమని గర్దిస్తా ఉన్నాం. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో ప్రతి చీకటి ఆత్మ కూలబడునుగాక, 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 కూలబడునుగాక. భయాన్ని కలిగిస్తున్న దురాత్మ, భయాన్ని కలిగిస్తున్న దురాత్మ పొమని, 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 పొమని ఆజ్ఞాపిస్తా ఉన్నా. యేసు నామములో, యేసు నామములో ఈ బిడ్డలో నుంచి పొమని గర్దిస్తున్నాను, పొమని గర్దిస్తున్నాను, పొమని గర్దిస్తున్నాను. గ్లోరీ షబల దరబాబా రికలబార షందరబాబా. యేసయ్యా, యేసు, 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 యేసు. అందరూ చెప్పండి, యేసు, యేసు, యేసు అని చెప్పండి. ప్రతి వారు యేసు, యేసు, యేసు అని చెప్పండి. యేసు, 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 యేసు. యేసు నామములో అద్భుతాలు జరుగుతాయి ఇక్కడ. యేసు నామములో అద్భుతాలు, యేసు నామములో స్వస్థత. Glory, glory, glory. ప్రతి దురాత్మ కూలిపోవును గాక. ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్న సాతాను శక్తులు కూలిపోవును గాక. గ్లోరీ. ప్రతి రోగము, ప్రతి వ్యాధి, ప్రతి బలహీనత కూలిపోవును గాక. మీ నామం పేరిట ప్రభువా, మీ బిడలముగా నిన్ను కలిగి నీ పేరిట ప్రార్థిస్తా ఉన్నాము. మా ఆత్మీయ తండ్రి గారి అభిషేకాన్ని జ్ఞాపకము చేసుకొని ప్రభువా నీ పేరిట ప్రార్థిస్తా ఉన్నా. ప్రభువా యేసు, ప్రతి వారికి విడుదల ఇవ్వండి. Thank you hallelujah, hallelujah. స్తోత్రం, హల్లెలూయా. Praise the lord. దేవునికి స్తోత్రం చెబుదాం అందరము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఒకసారి అందరూ కళ్ళు తెరిచి చూడండి. అందరూ ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళతో పాటుగా అందరూ కూడా కళ్ళు తెరిచి చక్కగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోనండి. దేవుని అభిషేకము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము మీలోనికి వచ్చి మీకు సంతోషము, నెమ్మది మీకు కలిగితే అక్కడే నించొని ఒకసారి చేయి పైకెత్తండి. అక్కడే నుంచుని ఒక్కసారి చేయి పైకెత్తండి. ఇక్కడున్నటువంటి వారిలో ఎలాంటి అనుభవాన్ని మీరు చూసారో కూడా మీరు పంచుకోవాలి. చే మీకు నేను ప్రార్థన చేసిన తర్వాత ఇక్కడ ఆరాధనలో దైవాత్మ దిగి వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది అనేది కూడా.
బుర్రలో నుంచి ఏదో తా నుంచి ఏదో తాకినట్టుగా రండి అయ్యగారు అమ్మగారికి వందనాలండి. నాకైతే నాలో దురాత్మ వెళ్ళిపోయిందండి. నెక్స్ట్ ఏంటంటే బుర్రలో నుంచి ఏదో తాకినట్టుగా ఏదో అనిపించిందండి. నాలో నాకు మంచి ధైర్యం ఇది వచ్చిందండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సాక్ష్యం దగ్గర పెట్టుకోమ్మా, నాకే వినిపించట్లేదు.
అనే నేను ఆంధ్ర వచ్చాను. బ్యాక్ పెయిన్ అనే నేను ఆంధ్ర వచ్చాను. కానీ డాక్టర్ గారు ఎప్పుడైతే చెకప్ చేశారో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారో అప్పుడే నాకులో ఉన్న విశ్వాసం, ధైర్యం కోల్పోయాను అనమాట. నాకు అది ఈ ఆరాధనలో తిరిగి వచ్చింది. అంటే దేవుడు నాకు ఈ బా బాధ్యత నుండి విడిపిస్తాడని ఒక నమ్మకం, విశ్వాసం, ధైర్యం.
సహజం నమ్మకం. ఇంతకుముందు విశ్వాసం కోల్పోయింది. ఎందుకంటే ఒకటి కాదండి, మీకంటే ఎక్కువ ఆమెకు, మీ అందరికంటే ఎక్కువ, ఒకటి కాదు, పైనుంచి కింద వరకు మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఏమీ లేదు. లివరు, కిడ్నీలు, uterus, back ache, back back bone అన్నీ ఇంజెక్ట్ ఇన్ఫెక్షన్ అయిపోయినాయి. అయినా సరే నేను నమ్ముతున్నాను నా దేవుడు సర్వశక్తిమంతుడని. ఆమేన్. ఆ విశ్వాసం ఈరోజు దే దేవుడు ఈమెకి ఇచ్చాడు. హల్లెలూయా. ఎలా రా తల్లి, హల్లెలూయా, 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 హల్లెలూయా. కొంచెం దగ్గరికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ యేసు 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 అని చెబుదాం. యేసు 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 యేసు. ప్రిస్కిల్లా అనేటువంటి బిడ్డ కొరకు మరొకసారి ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, ఇవిడ నడి నెత్తి నుంచి అర్రి మొత్తబడింది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా బలహీనతలు ఈ బిడ్డను ఆవహించి ఉన్నాయి. ఇవిడలోనికి ప్రవేశించి బలహీనపరిచినటువంటి దురాత్మ ప్రతి విధమైనటువంటి అవయవాన్ని ప్రవేశ స్వాధీనపరుచుకున్న అపవిత్రాత్మ కిడ్నీలను, ఊపిరితిత్తులను, గుండెను, వెన్నుపూసను, మెదడును, రక్తాన్ని, శరీరాన్ని స్వాధీనపరుచుకున్న దురాత్మ పొమని పొమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసు నామములో నీ ప్రభావాన్ని కొట్టివేస్తున్నాం. యేసు నామములో, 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 యేసు నామములో కాలి పోవును గాక. గ్లోరీ షబలదర బాబా. Thank you Jesus, thank you Lord. ఈ నీ కుమార్తెను విడిచిపెట్టొద్దు. ప్రతి విధమైన శాపం, ప్రతి విధమైన దోషం, ప్రతి విధమైన నాయన రోగం కొట్టివేయబడాలి. పూర్వీకుల నుంచి వస్తున్న ప్రతి దోషము కొట్టివేయబడును గాక. ప్రతి శాపము కొట్టివేయబడును గాక. ఏది ఈ బిడ్డను ఆటంకపరచడానికి వీల్లేదు. స్వస్థత రాకుండా ఏది అడ్డుగా నిలబడడానికి వీల్లేదు. దైవ శక్తి చేత నింపబడాలి. Glory, glory, glory. Hallelujah. Thank you Father, thank you Lord. ఈ కుమార్తెను మీరు బాగు చేస్తున్నందుకు వందనాలు. Glory, glory. అధైర్యపడొద్దు. ప్రిస్కిలా అన్నావు కదా, పెర్సిస్, సారీ పెర్సిస్, పెర్సిస్ ఇప్పుడు ఎలా ఉంది? అదే అధైర్యపడొద్దు. నీకు ఎలాంటి ఆ విశ్వాసం, నమ్మకం ఈ ప్రార్థన ద్వారా వచ్చిందో అదే నిలబెట్టుకో. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. నోరిచ్చిన వాడని నేను కదా అన్నాడు. నోరిచ్చిన వాడు నేను కదా. ఎవరితో అన్నాడు ఈ మాట? మోషేతో అన్నాడా? అన్ని అవయవాలు ఇచ్చింది ఆయనే. ఇలా చేసింది, ఇలా చేసిన దేవుడు స్వస్థతనివ్వలేడా? ఆమేన్, హల్లెలూయా. నమ్మకం ఉంచు, ఆరాధనలో పాల్గొ, ఖచ్చితంగా దేవుడు నీకు స్వస్థతనిస్తాడు. ఆమేన్. ఇంకా చేతులెత్తిన వారు మీరు వెళ్ళి కూర్చోవచ్చు.